వెయ్యి మందికి ఇచ్చినప్పుడు జియో ట్యాగింగ్ క్లియర్ గా ఉంటుంది. నెంబర్ అక్కడ ఇచ్చారు, ఆయనకి ఇచ్చేదంటే ప్రింట్అవుట్లు ఇస్తారు, పలానా మ్యాట్ నెంబర్ కూడా ఇస్తారు. ఇందులో మ్యాట్ నెంబర్ ఉంటుంది, దాంట్లో పోయి కూర్చుంటాడు.
అంటే ఏ బస్సు ఎవరు ఎక్కుతారో తెలియదు కాబట్టి బస్సు డ్రైవర్ వరకు ఇవ్వచ్చు సార్ మనం. కానీ
రే, నీకు బస్సు ఎవరెక్కతారో ముందు ఇప్పటి నుంచి తెలియకపోతే నువ్వు ఇంకా ఆకాశంలో ఉన్నావు, ఇటు కరెక్ట్ కాదు. నువ్వు నేను నేను చెప్పేది ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరంటే వాళ్ళు రావడం ఏంటయ్యా రేపు ఇన్నా అచ్చెన్నాయుడు, ప్రాక్టీస్ చేసిన వాళ్ళే రావాలి. మూడు లక్షల మంది నీకు కూడా ప్రాక్టీస్ రాకపోతే రాకుంటే బెటర్. మీకు అడుగొచ్చి వాళ్ళు ఒక పక్కేస్తే మీరు ఒక పక్కేసారు అనుకోండి, అక్కడి నుంచి లేనిపోని టీవీల్లో మీరంతా న్యూస్ అయిపోతారు.
అంటే మనం ఒక బస్సు ఒక బస్సులో సార్ ఒక బస్సులో నలభై మందే పడతారు సార్, నలభై మందే అక్కడ ఉండేటప్పుడు.
నాకు కాదు, నలభై అంటే పది బస్సులు వస్తాయి, వెయ్యి మందికి ఇరవై బస్సులు వస్తాయి. ఆ ఇరవై బస్సులకు ఆ నెంబర్ ఇస్తాం, పలానా బ్యారికేడ్, పలానా సీట్. ఆ సీట్ వేస్తారు దాంట్లో, వెయ్యి సీట్లు వేసేస్తారు అంతే కదండి. నెంబర్ వేస్తారు కదా, ఏరా మీకు ఐదు లక్షలు వస్తాయి.
Yes sir. Sir, submission sir.
అవి వచ్చినప్పుడు మీరు మూడు లక్షల యాభై వేలు సీట్ ఇవి వస్తున్న మ్యాట్లు వస్తున్నాయి
Three lakh nineteen thousand sir.
ఇప్పటికి వచ్చినట్టు.
Yes sir. Three lakh nineteen thousand are the spots sir.
అంటే మనకి spots మనకున్న.
Spots available.
త్రీ ఎంత?
Three lakh nineteen thousand sir.
Three lakh nineteen thousand spots number వేసేస్తారు మీరు.
Available sir. Sir.
ఆ thirty four barricades, each barricade one two hundred, two hundred, three hundred, thousand.